వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది జగు.
చూడు పాతకాలం పాటలు అంకుల్ ఆటోలో అయితే పెట్టేసిన అంకుల్. మల్లెటోట అంకుల్ బాగా పెట్టింది గైస్ పాటలు అయితే చూడు. రోజు పెట్టుకుంటా అంకుల్ పాటలు డైలీ బాగున్నాయి పాటలు, మస్తు అనిపిస్తాయి పాతకాలం అంటే. మంచిగా వస్తున్నాయి పాటలు. ఇంట్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది అంకుల్, మంచిగా పోతున్నట్టు ఉంటుంది.
ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఊపు ఊపు వేరే ఉంటుంది.
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది.
ఏమంటావు మళ్ళా, ఏమన్నా పార్టీ ఇస్తున్నావా లేదా మళ్ళా? హ్యాండిల్ కొత్త హ్యాండిల్ వేపిస్తున్నావు బాయ్.
తీసుకో, ఎంజాయ్.
తీసుకున్నా పాడుతా తీయగా తీయగా
పాడుతా తీయగా సల్లగా పసిపాప.
ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ సిల్క్ చీర కట్టు.
హలో హ్యాండిల్ లేని మళ్ళీ నడుస్తున్నా కదా చూడు ఎట్లుంది మా బంగారం.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోత.
Hello guys, welcome back to the new video Yashwanth Rajak twenty six. ఈరోజు ఏడికి వచ్చినాం చెప్పు bro.
Mechanic show.
Happy new year one second చెప్పు. Happy new year.
Happy new year. Thank you.
Same to you, wish you the same happy birthday bro.
Happy birthday.
ఈరోజు అయితే ఏమైందంటే ఫస్ట్ టైం వచ్చినాం మనమైతే మెకానిక్ షాప్కి. ఏమైందంటే చూసుకున్నాడు చేతిలో కనిపిస్తుంది హ్యాండిల్. గాయస్ ఇప్పుడు క్యాండిల్ ఓపించిండు, సుర్రుమని కాలింది గాయస్. వీడు వీడు చెప్పలేడు, కాలేదు కాలింది కానీ చెప్పలేడు ఒకసారి వాడు.
పట్టుకోండి. నీకు కూడా కావాలి కదా.
చూడు గాయస్ సేమ్ పించ్ అంట. బా ఏమైంది?
ఈ హ్యాండిల్ పెద్ద అయితే చిన్న హ్యాండిల్ వేయించుకున్నాను.
పెద్ద అవుతుంది హ్యాండిల్ అది, ఇది చిన్నదారే ఇది
షార్ట్ హ్యాండిల్ ఇది.
షార్ట్ హ్యాండిల్ వేపిస్తున్నాం బాయ్స్ గాయస్ బుల్లెట్కి అయితే. ఎన్ని ఇయర్స్ అవుతుందా తీసుకొని?
One year one year అన్న.
వన్ ఇయర్ అవుతుందా? నీట్గా మెయింటెనెన్స్ చేసినట్టు గాయస్. దుడ్డు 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 అది కూడా పోయినాం గాయస్ ఇప్పటిదాకా. నా చేతి అయితే కాలింది గాయస్. ఇగో బుల్లెట్ త్రీ ఫిఫ్టీ చిన్న చూడు రీ, మనకి పాతకాలం పాటలు అయితే వినిపిస్తుంది చూడు. నెక్స్ట్ ఉందా?
చూడు పాతకాలం పాటలు అంకుల్ ఆటోలో అయితే పెట్టేసిన అంకుల్. మల్లె తోట అంకుల్ బాగా పెట్టింది గైస్ పాటలు అయితే చూడు. మస్తుంది గైస్ పాటలు. ఇక రోజు పెట్టుకుంటా అంకుల్ పాటలు డైలీ బాగున్నాయి పాటలు, మస్తు అనిపిస్తాయి పాతకాలం అంటే.
మరి పాతకాలం పాతకాలం నేను పాతకాలం మనిషిని కదా.
ఇప్పుడేమో మొత్తం సినిమా పాటలు అయిపోయినాయి. అవును అంకుల్. అంకుల్ అయితే ఇంకా స్పీకర్ పెట్టుకున్నారు గైస్, మంచిగా వస్తున్నాయి పాటలు. ఇంట్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది అంకుల్, మంచిగా పోతున్నట్టు ఉంటుంది.
ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఊపు ఊపు వేరే ఉంటుంది.
నార్మల్గా పోతే అంత మంచిగా అనిపించదు కదా.
అవును లేదు.
ఏంది
ఇంకా ఎందుకంటే అందరూ పోతారు కోడి పందాలు,
కోడి పందాలా?
కోడి పందాలు పోతారు అందరూ.
బాయ్ అంకుల్ బాయ్. కోడి పందాలు పోతాడు అనయ్య?
అంతా ఇది అంతా అందరూ అంతా పోతారు మన.
పాపం దీని చేతి ఇలా కొట్టేసారు బాయ్.
చేతి గాన్.
చేతికోనా? ఇక బాయ్ హాయ్ బోలా బాయ్ హాయ్.
డాక్టర్ వచ్చేసిండు.
బాయ్ ఫస్ట్ మన బండికి వేసింది చూడు ఈ బాయ్ డాక్టర్.
డాక్టర్ అయినా ఇంకొక డాక్టర్ అయినా పోయిండు. ఏం చేస్తాడే ఉండడు. ఇంకో డాక్టర్ కూడా ఉండు.
ఓ ఇంకో డాక్టర్ కూడా ఉన్నారు guys. First doctor, second doctor guys, ఇటు థర్డ్ డాక్టర్ గాయస్ చూడు. అరే దీనికి ఎట్లా ఓపించిరేమో దీనికి, మనం నీట్గా ఓపించినాం బహుశా.
అంతే సేమ్.
దీంతోనే వచ్చింది అది.
వేరే ఇది కూడా వేరే.
కాయా బాయ్ కొంచెం తిన్నాడంట. ఇంకో చూడు రే. ఎన్ని డేస్ అవుతుంది తీసుకొని?
ఇయర్ One year.
ఎన్ని? One ఇయరా? అరే చూడరా పాపం ఎట్లా అయిపోయింది చూడుగా.
ఏ నువ్వు పడ్డావురా,
పడ్డారా కింద పడారా? కింద పడారా? నట్లు పడారా?
నువ్వు ముట్టుకోకురా రే, అన్నీ పోతాయి.
ఏ నేను అరే నేను ముట్టుకున్నప్పుడు పడలే అది. ఐదు వచ్చేసిన మాట పట్టుకొని రెండు వీకేసి దుడ్డు అనేది ఏం చేసేస్తున్నా. కొత్త హ్యాండిల్ చేస్తున్నా అంట నాకు కొత్త హ్యాండిల్ కదా. వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్ డుడ్డు డుడ్డు అంటే వాడా.
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది జగు.
అరే గమ్మత్తుందిరా ఇట్లా. ఇగో వితౌట్ ఎక్స్లేటర్స్, ఎక్స్లేటర్ నా చేతిలో ఉన్నాక నువ్వు బండి ఏడికి తీసుకోలేవు బాయ్. డుడ్డు డుడ్డు డుడ్డు.
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది.
ఏమంటావు మళ్ళా? ఏమన్నా పార్టీ ఇస్తున్నావా లేదా మళ్ళా? హ్యాండిల్ కొత్త హ్యాండిల్ వేపిస్తున్నావు బాయ్.
తీసుకో, ఎంజాయ్.
గైస్ తీసుకొని వెళ్ళిపోతాడు బండి, ఎట్లా తీసుకుపోతాడో చూస్తా. జోబులో వేసుకుంటా గైస్. ఇగో ఒక ఎక్సలేటర్ ఇచ్చుకుంటే అది ఒకటే ఉంటుంది అది. లెఫ్ట్ తీసి రైట్ పెట్టుకుని ఎక్సలేటర్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయా ఖాళీ. చెప్పు మళ్ళీ ఏమన్నా తినిపిస్తాను కదా టిఫిన్ మళ్ళా. పాడుతా తీయగా తీయగా
పాడుతా తీయగా సల్లగా పసిపాప.
పాడుతా తీయగా బాయ్.
ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ సిల్క్ చీర కట్టు.
Hello my Dixie my Dixie one two three one two three. పాడుతా తీయగా. హలో హలో బాయ్ బాయ్ కలికెలా అవాడికి స్మైల్ చేస్తున్నా బాయ్. చూడు గైస్, మెల్లగా అవుతుంది చూడు చూడు మెల్లగా చూస్తాడు గైస్. ఇప్పుడు చూస్తాడు చూస్తాడు చూడు గైస్, చూస్తాడు వెళ్ళారు నవ్వుతుండ్రా మెల్లగా కదా. మా బాయ్ క్యా టాలెంట్ है भाई तुम्हारे को, देखो मेरा भाई.
వర్షం కట్టాలి.
ఏంటంటారా
వాషింగ్ టాయిలెట్ అంట.
వాషింగా? ఆహా హ్యాండిల్ లేని బండి నడుపుతున్నా గాయస్. చూడు ఎట్లుంది చూడు మా బంగారం.
నీకోసం వేచుందే నా ప్రాణం.
పాడుతా పాడుతా తీయగా. ఖాళీ రాయల్ ఎన్ఫీల్డ్ దో హ్యాండిల్ అంటే మేము ఒకటి చేంజ్ చేపిస్తున్నాం అనమాట. ఎట్లా అంటే అది పెద్దగా అయిపోతుంది, జర చిన్న హ్యాండిల్ వేసిస్తున్నాము అట్లా అని చెప్పి మనం అయితే చూడు ఇప్పుడు వీడికైతే తీసుకొచ్చినాం నవీన్ షాప్కి. చూడండి హ్యాండిల్ లేకపోతే బండి ఎట్లా చూడండి, వన్ ఇయర్ అవుతుంది తీసుకొని. పరవై
నేనే డాక్టర్.
డాక్టర్ డాక్టర్ మీరు డాక్టర్
అక్కడ
ఏ పేషెంట్ పేషెంట్ గైస్ గమ్మతే బాయ్ హ్యాండిల్ డాక్టర్ ఫోన్ అయితే చెక్ చేస్తుండు హ్యాండిల్ మంచిగా ఉందా లేదా అనేది. ఎందుకంటే హ్యాండిల్ కంఫర్ట్ ఉంటేనే మనం మంచిగా పోగలుగుతాం, లేకపోతే హ్యాండిల్ లూజ్ ఉందంటే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏమైనా ఉన్నా టైట్గా ఫిట్టింగ్ చేయించుకోవాలి, లేకపోతే తర్వాత మనకే ప్రాబ్లం అవుతుంది వెళ్ళేటప్పుడు. అయితే చూద్దాం, మంచిగా చేస్తుంది గైస్ బ్రదర్ అయితే. నవీన్ అన్న షాప్లోకి వచ్చాం, ప్రతి ఒక్కరు మంచిగా చేస్తాడు ఇక్కడ షాప్లో. మేము ఏ బండ్లోనే ఇక్కడికి వచ్చి చేయించుకుంటాం అనమాట. చూడండి ఇప్పుడు మేము సర్వీసింగ్ కూడా ఇవ్వాలి, ఇంకొకటి ఫైవ్ వన్ వీక్లో ఇచ్చేస్తాం సర్వీసింగ్ కూడా. మాకు మంచిగా చేస్తుంది టైట్. హ్యాండిల్ కంఫర్ట్ ఉందా చూసుకో ఒకసారి పోయి ఇట్లా హ్యాండిల్ మళ్ళీ పనికి. ఇప్పుడైతే రైడ్ పోతుండు, ఎందుకంటే వాళ్ళు చెక్ చేస్తారు కదా మంచిగా ఉందా లేదా అనేది, వాళ్ళకి అర్థమైపోతుంది ఈజీగా. వాళ్ళకి అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది కదా హ్యాండిల్ లూజ్ ఉందా, ఎక్సిలేటర్ అనేది స్లో ఇట్లా టైట్గా ఉందా అనేది అర్థమవుతుంది కదా, అట్లా అని చెప్పి వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మనకి ఇస్తారు ట్రావెల్ ఎట్లుందో చూసాం మేము మనమైతే. నెక్స్ట్ లెవెల్ గాయస్ బండి అయితే మంచిగా ఉంది, పికప్ కూడా మస్తు ఇస్తుంది. ఇంత స్కిడ్ అయితే గైస్ ఈ బండి అయితే మంచిగా మెయింటైన్ చేస్తాడు మన మధుబాయ్. వన్ ఇయర్ అవుతుందంటే ఇంత నీట్గా ఉంది చూడండి గైస్, ఒకసారి చూపెట్టు చూపెట్టు ఒకసారి ఇంత నీట్గా ఉంది చూసినావా? హ్యాండిల్ జర చిన్నగా అయిపోతుంది, నేను చాలా పెద్దగా అయిపోయింది అట్లా అని చెప్పి. చూడండి. చూడండి గైస్, బాయ్ అయితే రైడ్ పోతుండు.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోత.
బండి ఉందా వెనకాల
పోతాడు.
లైట్ చూడరు హ్యాండిల్ మంచిగా చేసిండారా చూస్తారా గైస్, మంచిగా చేస్తారు మన షాప్లోనే అయితే. బాయ్ చూడు బాయ్ చూడండి గైస్, మంచిగా అయిపోయింది హ్యాండిల్ అయితే. బ్రో పాతది గైస్.
కాదు, కాలు తీరా.
చెప్పేమంటారు.